హలో అండి, నమస్తే. ఈరోజు మనం రుచికరమైన పచ్చడి తయారు చేసుకుందామండి. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిదైన కరివేపాకుతో. మీకు తెలుసు కదండి, కరివేపాకు మన చర్మ సౌందర్యానికి కానీ, వెంట్రుకలు బలంగా పెరగాలన్నా కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాంటి కరివేపాకుతో ఇలాంటి రుచికరమైన కరివేపాకు పచ్చడి తయారు చేసుకొని తిందామండి. చాలా చాలా బాగుంటుంది. మరి ఈ కరివేపాకు పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనం చిన్న బౌల్ తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా మధ్యలోకి తుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు మూడు గుప్పిళ్ళ కరివేపాకుని శుభ్రంగా కడిగేసి నీళ్ళంతా ఆరిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టీ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూను జీలకర్ర, కొద్దిగా మెంతి గింజలు కాల్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వీటిని చక్కగా మనం సన్న మంట మీద మంచిగా వేయించుకోవాలి. సన్న మంట మీద వేయించుకోవడం వల్ల ఇవన్నీ చక్కగా వేగుతాయి, పచ్చడి కూడా మరింత రుచి వస్తుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత మనం తుంచి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా సన్న మంట మీదనే లేదా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇందులో గింజలు కూడా బాగా వేగాలండి. అలా గింజలు కూడా బాగా వేగితే మనకి పచ్చడి మరీ మరీ రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నాం కదండి, ఆ కరివేపాకును కూడా ఇందులో వేసేసుకొని చక్కగా దీన్నంతా కూడా మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకులో ఉన్న తడంతా పోయి మంచిగా మనకి వేగిపోవాలి. అంతవరకు మనం సన్న మంట మీద వేయించుకోవాలి. పచ్చళ్ళు కానీ ఏవైనా కూడా మనం సన్న మంట మీద వేయించుకోవడం వల్ల రుచి చాలా పెరుగుతుంది. ఇలా వేయించుకొని చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మనం మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా వేయొద్దండి, ఇలా కచ్చా పచ్చగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, నీళ్లతో సహా వేసేసుకొని మరొకసారి మనం దీన్ని ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఒకటి కానీ రెండు కానీ ఉల్లిపాయలు తీసుకొని వాటిని కూడా ఇందులో వేసేసి మరీ మెత్తగా అయిపోకుండా మనం మిక్సీ వేసుకున్న తర్వాత ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో వన్ టీ స్పూను నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత అర టీ స్పూను మినప్పప్పు, అర టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత మనం ఇందులో ఒక మిరపకాయ కానీ రెండు మిరపకాయలను కానీ ఇలా తుంచి వేసేసుకొని చక్కగా సన్న మంట మీద వేయించేసుకోవాలి. సన్న మంట మీద వేయించుకుంటే బాగా వేగుతాయండి. తినేటప్పుడు కూడా పచ్చళ్ళు మనకు అక్కడక్కడ ఇవన్నీ పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి.
మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళను కూడా ఇందులో వేసుకొని దీన్నంతా ఒకసారి కలుపుకుంటూ మనం ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలండి, మనకు రుచికరమైన పచ్చడి తయారైపోతుంది. అంతే అండి, సింపుల్గా ఇలా ఆరోగ్యకరమైన కరివేపాకు పచ్చడిని చేసుకొని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే రుచి అమోఘమండి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదండి. ఓకే అండి, మా ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. Thank you for watching. Bye అండి.